నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, మనకి ఈ మంత్లో దుర్గాష్టమి ఉంది మ్యామ్. అంటే దుర్గాష్టమి వ్రతం కూడా ఉంటుందని విన్నాము, దాని గురించి తెలియచేయరా?
మనకి ఎలాగైతే నెల నెల మాస శివరాత్రి ఎట్లా అయితే ఉంటుందో అలాగే శుక్లపక్షంలో వచ్చే అష్టమిని దుర్గాష్టమిగా చేసుకుంటూ ఉంటారు. అది కాకుండా మనకి దసరా నవరాత్రులప్పుడు వచ్చే దుర్గాష్టమికి ప్రత్యేక పూజలు ఉంటాయి. దాంతోపాటు మనకి సంవత్సరంలో గుప్త నవరాత్రులు కూడా ఉంటూ ఉంటాయి. గుప్త నవరాత్రులు ఉన్నప్పుడు మళ్ళీ ఆ అష్టమి మళ్ళీ స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ గుప్త నవరాత్రులు ఇవన్నీ ఏంటంటే నార్మల్గా నార్త్ సైడ్ ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. నార్మల్గా దసరా నవరాత్రులు అవన్నీ మనం నార్మల్గా మనందరూ చేసేసుకుంటూ ఉంటాం.
చేస్తాం.
గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అంటారు, శారద నవరాత్రులు అంటారు. ఇవన్నీ చాలా కొన్ని కొన్ని ప్లేసెస్లో కొంతమంది జరుపుకుంటూ ఉంటారు అనమాట. కొంతమందికి అలవాటు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు. అయితే నువ్వు అడిగినట్లు ఈ దుర్గాష్టమి ప్రతి నెల ఒకసారి శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజు ఎవరైనా అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళు ఆ రోజు ఈ పూజ చేసుకోవచ్చు అనమాట. దుర్గాదేవికి ఎట్లా అయితే మనం దుర్గాష్టమి రోజు ఏమేం చేస్తాము, అమ్మవారికి నైవేద్యాల దగ్గర నుంచి, దీపారాధనల దగ్గర నుంచి, అమ్మవారి గుడికి వెళ్ళడము, దుర్గా అష్టోత్తరాలు అవి చదువుకోవడము, అమ్మవారికి ప్రీతికరమైన లలిత సహస్రనామాలు అవి చదువుకొని, ఎవరికైతే రకరకాల ఇబ్బందులు, బాధలు, ఏమైనా గ్రహదోషాలు, రాహుగ్రహ దోషం ఎక్కువగా ఉన్నవాళ్ళు దుర్గా పూజ కనుక చేసినట్టయితే, చాలామంది జాతకాల రాహు దోషాలు అవి ఉంటూ ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళు రెగ్యులర్గా ఈ దుర్గా పూజ అవి చేస్తూ ఉంటే కనుక వాళ్ళకి జీవితంలో ఈ గ్రహ దోషాలు అవన్నీ తొలగిపోయి వాళ్ళు కోరిన కోరికలన్నీ అమ్మవారి అనుగ్రహంతో తీరుతాయని చాలామంది భక్తి నమ్మకాలతోటి ఈ అష్టమిని జరుపుకుంటూ ఉంటారనమాట.
అంటే వ్రతం అంటున్నారంటే ఏ విధంగా చేయాలి మ్యామ్ ఈ వ్రతానికి సంబంధించి?
ఇప్పుడు వ్రతము అంటే ఇప్పుడు కొన్ని నార్మల్గా మనకి దుర్గాష్టమి నవరాత్రిలో చేసే వ్రతం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ రెగ్యులర్గా వచ్చే ప్రతి నెల వచ్చే అష్టమి, శుక్లపక్షంలో వచ్చే అష్టమి ఎవరైతే దుర్గా పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దుర్గా అమ్మవారికి సంబంధించిన కథలు ఏమైనా చక్కగా చదువుకొని అమ్మవారికి ప్రసాదం, పులిహోర, నిమ్మకాయ దీపాలు అవన్నీ పెట్టి ఆ రోజు నియమనిష్టలు కొన్ని ఉంటాయి కదా.
ఓకే. నైవేద్యం.
కొంతమంది చెప్పులు వేసుకోకుండా ఉంటారు ఆ రోజు, కొంతమంది ఇట్లా రకరకాల ఎవరైనా ఒకరికో ఇద్దరికో 9 మంది పిల్లలకో పిలిచి ప్రతి నెల ఇలాగ వాళ్ళకి భోజనాలు అవి పెట్టే కొన్ని ఫ్యామిలీస్ కూడా ఉన్నాయన్నమాట.
అవునండి.
అట్లా వాళ్ళకి ఏంటంటే అట్లా చేస్తే వాళ్ళకి కలిసి వచ్చింది అని చాలామంది ఎవ్రీ మంత్ చిన్న పిల్లలకి చేస్తూ ఉంటారు.
ఓకే. చేసుకుంటూ ఉంటారు.
సో ఈ మధ్య కాలంలో అట్లా పిల్లల్ని వాళ్ళని తీసుకురావాలి, ఇంటికి తీసుకురావాలి చాలా అంటే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఇట్లా ప్రతి నెల నెల వచ్చే అష్టమి చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి స్నానాలు అవి చేసి మొత్తం అనమాట ప్రొసీజర్, వాళ్ళకి బట్టలు అవి వేసి వాళ్ళకి భోజనాలు పెట్టి. సో ఈ మధ్య కాలంలో అట్లా కుదరట్లేదు కాబట్టి ఒక పిల్లో, ఇద్దరు పిల్లలు ఎవరినో మీకు వీలైతే తెండి. లేని పక్షంలో మీరు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి, చాలామంది అవసరమైన వాళ్ళు ఉంటారు కదా చిన్నపిల్లలు, కొన్ని ఆర్ఫనేజెస్, అట్లాంటి ప్లేస్కి వెళ్ళి మీకు ఎంత తోస్తే అంత.
అవును.
ఆప్షన్ అంతే, ఇది ఇట్లానే చెయ్యాలని కాదు, ఇది ఆప్షన్. మీకు వీలుంటే ఎవరైనా పేద పిల్లల్ని ఎవరైనా తీసుకొచ్చి ఇవన్నీ చేయొచ్చు, మీకు తోచినంత వాళ్ళకి ఏదైనా ఇవ్వచ్చు. లేదు అంటే కనుక ఏదైనా ఆర్ఫనేజెస్లో అట్లా వెళ్ళి ఇవ్వచ్చు.
ఈ
దుర్గా పూజ అంటే అమ్మవారికి ప్రీతికరమైన ఎర్రటి పూలతోటి పూజ చేయడం, అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయ దీపాలు, నిమ్మకాయ దండ.
అంటే ఇప్పుడు నిమ్మకాయ దీపం అంటే ఒక డౌట్ వచ్చింది మ్యామ్. కొంతమంది ఇంట్లో వెలిగించద్దు అని అంటూ ఉంటారు నిమ్మకాయ దీపం అనేది. అంటే గుడికి వెళ్ళి వెలిగించాలి అని ఒక మాట విన్నాను. అసలు ఇంట్లో చేయొచ్చు అంటారా?
ఏం కాదు, చేయొచ్చు. ఎవ్రీ ఫ్రైడే అంటే మీకు ఏ రోజు వీలు అంటే, కొంతమంది మంగళవారం పెడతారు నిమ్మకాయ దీపాలు, కొంతమంది శుక్రవారం పెడుతూ ఉంటారు.
ఆహా! ఇన్ని డేస్ అని మీరు. హ్మ్.
అంటే నిమ్మకాయ దీపం గురించి అంటున్నావు కాబట్టి చెప్తున్నా, ప్రతి శుక్రవారం ఎన్ని లాస్ట్ I think almost ఒక 20-25 ఇయర్స్ నుంచి నేను ప్రతి శుక్రవారం నిమ్మకాయ దీపం ఏ వారం కూడా క్రమం తప్పకుండా పెడుతూనే ఉంటాం.
హ్మ్. ఓకే.
ఏమీ కాదు అసలు.
<chuckles> ఓకే.
అట్లా అన్ని అంటే రకరకాల డౌట్స్ రేస్ చేసేస్తూ ఉంటారు. అదే చెప్తున్నాను కదా, మనకు ఒక పద్ధతి అంటూ మన ఇంట్లో అలవాటు అయిపోయిన పద్ధతి ఉంటుంది కదా, అట్లా ఉన్నప్పుడు దాని గురించి ఏం భయపడక్కర్లేదు.
హ్మ్.
మీ తరతరాల నుంచి ఒక ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతుంటే మనకు అంతా బాగానే ఉంది.
ఓకే.
సడన్గా ఎవరో వచ్చి ఇది తప్పు అని చెప్తే మీకు పనికొచ్చింది కదా, ఆ పూజ మీకు పనికొస్తుంది కాబట్టి ఆ పూజ చేసేయండి.
హ్మ్. అవును.
అది కాకుండా మన ఇంట్లో లేని కొత్త పద్ధతిని తీసుకొచ్చి కొత్తగా ఇంట్రడ్యూస్ చేసి చేసేస్తాను అని చాలామంది చేస్తూ ఉంటారు. అట్లాంటప్పుడు కొంచెం ఆలోచించి పెద్దవాళ్ళని అడిగి, సలహా అడిగి, మీ ఇంట్లో అత్తగారు, అమ్మగారు, నాయనమ్మ ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళ కన్సెంట్ తోటి ఏ పూజ అయినా కానీ, మనం ఎప్పుడైనా కానీ ఏదైనా కొత్తగా పూజ చేసేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళ కన్సెంట్ తీసుకొని చేయాలి, ఫ్యామిలీ కన్సెంట్.
హ్మ్. హ్మ్. ఒక మాట అడగాలి. హ్మ్.
ఓకే, ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ అవసరం. మీరు చేసే పూజ ఏంటి, ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే చాలామంది చేసే పూజలు కొంచెం విచిత్రంగా కూడా ఉంటున్నాయి పూజలు.
హ్మ్.
ఆ విచిత్రంగా చేసే పూజల్లో పెద్దవాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటి ఇట్లా పిచ్చి పట్టినట్టు ఇట్లాంటివన్నీ మనం ఎప్పుడు చూడని తెలియనివన్నీ చేసేస్తూ ఉంటాం కాబట్టి ఏంటి ఇలా చేస్తున్నారు అని వాళ్ళకి డౌట్ రావచ్చు.
హ్మ్.
మీరు పూజ చేస్తుంటే వాళ్ళకి మనసు బాగుండదు కదా, ఏంటి ఇట్లా చేస్తుంది. సో ఇవన్నీ కాకుండా వాళ్ళకి చెప్పి వాళ్ళ అనుమతి తీసుకొని చేస్తే ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ ఉంటుంది, వాళ్ళకి కూడా ఒక నమ్మకం కుదురుతుంది, అచ్చా ఏదో పూజ చేస్తా అంటుంది ఈ అమ్మాయో లేకపోతే ఇంట్లో అబ్బాయిలు ఎవరో ఒకరు, ఎవరు చేసినా ఇంట్లో పెద్దవాళ్ళు అనుమతి తీసుకొని చేస్తే బాగుంటుంది.
అవును.
అంటే అనుమతి అంటే వాళ్ళు కాదనరు కదా, కాకపోతే ఒక మాట చెప్తే వాళ్ళ నుంచి సపోర్ట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం.
హ్మ్. అవును. ఒక మాట చెప్పి. అవును.
కొన్ని ఫ్యామిలీస్లో కోడలు పూజలు చేస్తూ ఉంటారు, ఎటువంటి సపోర్ట్ రాదు, వాళ్ళు వచ్చి ఏడ్చి బాధపడుతూ ఉంటారనమాట.
<chuckles> ఆ!
కాబట్టి వాళ్ళకి చెప్పి చేసుకోవడము మీకు ఎంత తోస్తే అంత ఏ పూజ అయినా కానీ మనస్ఫూర్తిగా చేయాలి. అప్పులు చేసి చేయడము, లేకపోతే ఓవర్ బోర్డ్ చేసేసి అంటే ఎవరో హంగామా చేస్తున్నారని మనం చేసేయడము, ఎవరో ఏదో చేస్తున్నారని అట్లాంటివన్నీ కాకుండా మీకు ఎంత వీలైతే అంత మీ ఓపికని అనుసరించి మీ ఆర్థిక స్తోమతని చూసుకుని ఇవన్నీ చూసుకొని అప్పుడు ఎటువంటి పూజలన్నా జరిపించుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేస్తారు మ్యామ్. Thank you.
నమస్తే అమ్మా.